Hi, hello, welcome to my channel. This is Sravanthi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలనుకుంటూ అండ్ ముందుగా అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. సో అందరూ ఎలా ప్రిపేర్ అవుతున్నారు? వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, సో ఎలా ప్రిపేర్ అవుతున్నారు, ఎలా ప్లాన్ చేసుకుంటున్నారు? సో ఈరోజు మన వీడియోలో ఈరోజు మన వీడియో స్పెషల్ ఏంటంటే టెన్ మినిట్స్లో మనం ఈజీగా ఎలా మేకప్ చేసుకోవచ్చు, మన దగ్గర ఉన్న ఇంట్లో ఉన్న ప్రోడక్ట్స్తోనే మనం ఎలా మేకప్ చేసుకోవచ్చు అనే దాని మీద వీడియో చేస్తున్నాను. సో ఏంటంటే ఈ శ్రావణ మాసం కానీ ఇంకా ఫెస్టివల్ సీజన్స్ అన్నీ స్టార్ట్ కదా. సో ఇంట్లో వంట చేసుకొని, పూజ చేసుకొని, పిల్లల్ని రెడీ చేసుకొని ఇవన్నీ చేసేలోపు మనకి రెడీ అవ్వడానికి టైం కుదరదు కదా. సో అందుకని చాలా క్విక్గా టెన్ మినిట్స్లో మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్తోనే మనం ఈజీగా ఎలా మేకప్ చేసుకోవచ్చో నేను ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తాను. లక్ష్మీ వ్రతం పూజ చేసుకుంటాము అండ్ ఫెస్టివల్స్ అన్నీ ఇప్పటి నుంచే మొదలవుతున్నాయి. అండ్ ఇంకొకటి ఏంటంటే మనం అమ్మవారిని ఎంత బాగా రెడీ చేస్తామో, ఎంత బాగా శ్రద్ధగా రెడీ చేస్తామో అలాగే మనం పూజ చేసే వాళ్ళు కూడా అలాగే రెడీ అవ్వాలి. అంటే చూడగానే మహాలక్ష్మిలాగా కనిపించాలి కాబట్టి. సో పది నిమిషాల్లో మనం ఈజీగా మన దగ్గర ఉన్న ప్రోడక్ట్స్తో ఎలా మేకప్ చేసుకోవచ్చో నేను మీకు చూపిస్తున్నాను. సో ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసినట్లయితే మీకు డెఫినెట్గా యూజ్ అవుతుంది. సో ఇంకెందుకు late, let get this video started.
So నా మేకప్ ఫస్ట్ సన్ స్క్రీన్తో స్టార్ట్ చేస్తున్నాను అనమాట. మీరు మేకప్ వేసుకున్నా వేసుకోకపోయినా ఖచ్చితంగా సన్ స్క్రీన్ ఎవ్రీడే యూజ్ చేసేలాగా చూసుకోండి. అండ్ నేను ఇప్పుడు sunscreen face and neck all ఓవర్గా అప్లై చేస్తున్నాను. ఇది అప్లై చేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే ఇది మన స్కిన్లో సెట్ అయిపోతుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఇంకా మేకప్ స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడు నేను వచ్చేసి పౌడర్ యూస్ చేస్తున్నా. పౌడర్ నార్మల్ ఫేస్ పౌడర్ అనమాట ఇది. మీకు కావాల్సి వస్తే మీరు మేకప్ పౌడర్ కూడా యూస్ చేసుకోవచ్చు. నేనైతే నార్మల్ పౌడర్తో యూస్ చేసేస్తున్నాను. పౌడర్ వచ్చి ఇప్పుడు ఫేస్ అండ్ నెక్ మొత్తం కంప్లీట్గా మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఫేస్ ఒకటి నెక్ ఒకటి కాకు కాదు కాబట్టి సో కంప్లీట్గా మనం ఫేస్ అండ్ నెక్ ఈజీగా అప్లై చేసేసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఐబ్రో పెన్సిల్ యూస్ చేస్తున్నాం అనమాట. నాకైతే ఐబ్రో పౌడర్ కన్నా ఐబ్రో పెన్సిల్ చాలా కంఫర్టబుల్. సో నేను క్విక్గా చేసేసుకోగలుగుతాను, అందుకే నేను ఐబ్రో పెన్సిల్ యూస్ చేస్తున్నాను ఐటెక్స్ వాళ్ళది. అండ్ ఇప్పుడు వచ్చేసి లాక్మే ఐకానిక్ కాజల్ అనమాట. సో చూడండి, కాజల్ పెట్టుకుంటే లైక్ కళ్ళకి కాటుక పెట్టుకుంటే ఎంత అందంగా అనిపిస్తారో అమ్మాయిలు. సో నేనైతే ఇప్పుడు కళ్ళకి upper lid and lower lid మొత్తం ఐటెక్స్ అప్లై చేసుకుంటున్నాను. అండ్ తర్వాత ఇప్పుడు ఐలైనర్ అప్లై చేసుకోవాలన్నమాట. సో ఐలైనర్ కాజల్ పెట్టుకుంటే ఎంత అందంగా ఉంటాయో. సో సో నేను ఎవ్రీడే పెట్టుకున్నా పెట్టుకోకపోయినా ఇలా శారీస్ కట్టుకున్నప్పుడు లేదంటే పూజ చేసేటప్పుడు మాత్రం డెఫినెట్గా నేను కళ్ళకి కాటుక ఐలైనర్ పెట్టుకుంటానన్నమాట. సో ఎందుకో నాకు అలా పెట్టుకుంటే చాలా ఇష్టం. అండ్ మీరు కూడా ఒకవేళ ట్రై చేయకపోతే జస్ట్ ఎంత డార్క్గా కాకపోయినా జస్ట్ లైట్గా అయినా మీరు అప్లై చేసుకోండి. మీ ఫేస్లో మీ ఐస్లో చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. అండ్ ఇప్పుడు నేను ఐలైనర్ పెట్టుకున్నాను కదా, సో నేను ఇప్పుడు కొంచెం అడ్జస్ట్ చేసుకుంటున్నాను అనమాట. కొంచెం ఎక్కడెక్కడ లేదో చూసుకొని మీరు కూడా అలా అడ్జస్ట్ చేసుకోండి. లైక్ ముందే ఫుల్గా అప్లై చేసుకోకుండా కొంచెం కొంచెం అప్లై చేసుకుంటూ చూస్తూ అది కరెక్ట్గా అప్లై అవుతుందో లేదో చూసుకొని అప్లై చేసుకోండి. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను లిప్ లైనర్ పెట్టుకుంటున్నాను అనమాట. ఇఫ్ మీకు కావాలంటే మీరు లిప్స్టిక్ కూడా అప్లై చేసుకోవచ్చు. Like whatever shade which suits you అనమాట. అంటే మీకు ఫేస్కి ఏ షేడ్ సెట్ అవుతుందో ఆ షేడ్ మీరు యూస్ చేసుకోవచ్చు. నేనైతే లిప్ బామ్ అప్లై చేసిన తర్వాత నేను లిప్ లైనర్ అప్లై చేసుకుంటున్నాను అనమాట. ఇది చాలా న్యాచురల్గా ఉంటుంది. లైక్ మనం లిప్స్టిక్ పెట్టుకున్నంత ఓవర్గా అయితే ఏం అనిపించదు అనమాట. సో ఇంట్లో పూజకే కాబట్టి నేను చాలా సింపుల్గా లిప్ లైనర్తో ఫినిష్ చేస్తున్నాను. మీరు కావాలంటే లిప్స్టిక్ కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ బింది అనమాట. సో కంప్లీట్ మన లుక్ చేంజ్ అయ్యేది ఆ బొట్టు వల్లే కాబట్టి సో నేను బొట్టు పెట్టేసుకున్నాను. అండ్ ఓవరాల్గా ఇది అనమాట నా మేకప్ లుక్. ఇప్పుడు ఫైనల్ టచ్అప్ ఏంటి అంటే కుంకుమ అనమాట. సో ఇది లేకపోతే మన లుక్ అయితే కంప్లీట్గా ఇన్కంప్లీట్ అవుతుంది. అండ్ ఇప్పుడు నేను కుంకుమ కూడా పెట్టేసుకున్నాను. ఇది చాలా simple makeup look, ఎవరైనా చేసుకోవచ్చు. మీరు చూసినట్లయితే ఈ వీడియోలో మనం ఎలాంటి మేకప్ ప్రోడక్ట్ యూస్ చేయకుండా మనకి జనరల్గా ఇంట్లో దొరికే వాటితోనే మనం మేకప్ చేసుకున్నాం. సో మేకప్ ఇష్టం లేని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అనమాట.
చాలా సింపుల్గా చాలా మినిమం ప్రోడక్ట్స్తోనే నేను మేకప్ లుక్ నేను క్రియేట్ చేశాను. మీరు కావాల్సి వస్తే దీంట్లో కాంపాక్ట్ మీ ఇంట్రెస్ట్ బట్టి మీరు యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే మనకి టెన్ మినిట్స్లో మేకప్ లుక్ కాబట్టి సో నేను ఇలా సింపుల్గా మనకి ఇంట్లో ఉన్న ప్రోడక్ట్స్ తోటే చేసుకున్నాను. అయితే నా కంఫర్టబుల్గా ఉండేలాగా నేను హెయిర్ స్టైల్ చేసుకున్నాను. హెయిర్ స్టైల్స్ అనేది మీ ఇష్టం, మీ ఫేస్కి ఎలా సెట్ అవుతుందో అలా చేసుకోండి. సో నాకు చాలా కంఫర్టబుల్ అయిన హెయిర్ స్టైల్ అంటే ఇదే కాబట్టి నేను ఇదే. సో ఈ వీడియో మీకు నచ్చిందా? సో మీకు నచ్చితే మీకు ఎలా అనిపించిందో, మీకు యూస్ఫుల్ అయిందా లేదా అనేది do let me know in the comment section. And do like, share, subscribe to my channel and comment కూడా చేయడం మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోలో కలుద్దాం. Until then, bye.